ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు లేఖ రాసినందుకు ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ కు కృతజ్ఞతలు తెలిపిన బేడ బుడుగు జంగాల సంఘం నేతలు. అనంతపురం జిల్లా కేంద్రంలో అర్బన్ తెలుగుదేశం పార్టీ కార్యాలయం వద్ద బేడ బుడుగు జంగాల తరపున ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ కు కృతజ్ఞతలు తెలుపుతున్నామని బేడ బడుగు జంగాల సంక్షేమ సంఘం కార్యదర్శి సిరిసిల్ల అంజీ పేర్కొన్నారు. ఈ సందర్భంగా అంజీ మీడియాతో మాట్లాడుతూ అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ పదిహేడు ఏళ్లుగా కుల ధృవీకరణ పత్రం లేకపోవడంతో బేడ బుడుగు జంగాల వారు విద్య, వైద్యం, ఉద్యోగం, సంక్షేమ పరంగా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని బేడా బుడుగు జంగాలను ఎస్సీ జాబితాలో చేర్చాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అసెంబ్లీలో ఏకగ్రీవంగా తీర్మానం చేసి ఫైల్ను ఓఆర్జీఏ కేంద్రానికి పంపడం జరిగిందని, ఐదు నెలలు కావస్తున్న ఫైల్ అక్కడి నుంచి ముందుకు వెళ్లటం లేదని, అందువల్ల ఎమ్మెల్యే దృష్టికి తీసుకుపోగా వెంటనే ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ ప్రత్యేక చొరవతో చంద్రబాబు నాయుడును కలిసి లేఖ రాయటం జరిగిందని, ఈ సమస్య పరిష్కారానికి కృషి చేసిన దగ్గుపాటి ప్రసాద్ కు ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నామని బేడా బుడుగు జంగాల సంక్షేమ సంఘం కార్యదర్శి సిరిసాల అంజీ పేర్కొన్నారు. సిరిసాల నాయరస్వామి, సిరిసాల మల్లిక, మోతి కుల్లాయప్ప, సిరివాటి సాయి, మోతి రాము, బలగొల్ల బాబు తదితరులు ఎమ్మెల్యేకి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు Hemanth, Valmiki corporation state director Murthy తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు అనంతపురం జిల్లా గౌరవ ఎమ్మెల్యే గారైన దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ అన్న గారికి బేడా బుడగ జంగాలం అందరం కూడా వచ్చి కృతజ్ఞతలు తెలపడానికి వచ్చాం. ముఖ్య ఉద్దేశం ఏమనగా, గౌరవ తెలుగుదేశం పార్టీ ఎలక్షన్ కంటే ముందు గౌరవ చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ క్యాంపెయినింగ్ వచ్చినప్పుడు బేడా బుడగ జంగాలమైన మేము వినతి పత్రం ఇవ్వగా, గౌరవ చంద్రబాబు నాయుడు గారు బేడా బుడగ జంగాలకు నేను న్యాయం చేస్తానని చెప్పి గుత్తిలో హామీ ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా బుక్కరాయ సముద్రంలో కూడా వచ్చినప్పుడు వినతి పత్రం ఎంఆర్పిఎస్ తర్వాత బేడా బుడగ జంగాల మేము కలిసి వినతి పత్రం ఇవ్వగా గౌరవ చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు కూడా బేడా బుడగ జంగాలు నా దృష్టిలో ఉన్నారు, వాళ్ళకి న్యాయం చేస్తానని చెప్పి తెలియజేయడం జరిగింది. అంతేకాకోకుండా గెలిచిన వెంటనే బేడా బుడగ జంగాలకు వాళ్ళకు న్యాయపరంగా ఎస్సీ రిజర్వేషన్ దక్కాలి కాబట్టి అసెంబ్లీ సమక్షంలో అందరి తీర్మానం చేసుకొని ఏకగ్రీవ తీర్మానం చేసి కేంద్రానికి లేఖ పంపించినందుకు గౌరవ చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, అలాగే గౌరవ బీజేపీ పార్టీకి కూడా కృతజ్ఞతలు తెలప తెలపడం జరిగింది ఇక్కడే. దాని తర్వాత ఇప్పుడు ఏకగ్రీవ తీర్మానం చేసి ఆ తీర్మానం లెటర్ని ఢిల్లీకి పంపించారు. ఢిల్లీ పంపించిన తర్వాత శాస్త్రి భవన్ నుండి ఓఆర్జీ దగ్గర ఇప్పుడు ఫైల్ ఉంది. అక్కడి నుంచి బయటికి ఇప్పటికి దగ్గర దగ్గర ఐదు నెలలు కావస్తున్నాయి. ఇప్పటి వరకు కూడా ఆ ఓఆర్జీలో ఉన్న ఆ ఫైల్ బయటకు అంటే ముందుకు కదలకపోవడంతో గౌరవ శాసనసభ్యులైన అనంతపూర్ జిల్లా ఎమ్మెల్యే గారైన దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ అన్న గారికి మేము తెలియజేయడం జరిగింది. అన్న, ఇట్లా మా ఫైల్ ఓఆర్జీలో ఉంది కాబట్టి గౌరవ చంద్రబాబు నాయుడు గారిని మేము కలసాలంటే మాకు ఇబ్బంది అవుతుంది కాబట్టి మీరు ఖచ్చితంగా ఒక లేఖ రాసి ఆ లేఖ ద్వారా ఆ ఫైల్ ముందు కదిలేటట్టు చేయమని చెప్పి మేము అడిగిన వెంటనే గౌరవ శాసనసభ్యులు కూడా గౌరవ పిఏ గారి ద్వారా పూర్తి వివరణతో తీసుకొని వీళ్ళకి వీళ్ళది న్యాయమైన డిమాండ్ వీళ్ళు ఖచ్చితంగా మనం చేయాలని చెప్పేసి ఒకటికి రెండు సార్లు అడిగి ఎలా రాయాలని చెప్పి లెటర్ రాసి ఆ లెటర్ని గౌరవ దగ్గుపాటి ప్రసాద్ అన్న గారు అలాగే మన గౌరవ చంద్రబాబు నాయుడు గారికి రాయడం జరిగింది. రాసినందుకు గాను మా బేడా బుడగ జంగాల్ని అన్న మీరు దృష్టిలో పెట్టుకున్నందుకు మరొక్కసారి కూడా మా బేడా బుడగ జంగాల జిల్లా తరపున రాష్ట్రం తరపున నీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ నీకు మరొక్కసారి మాకు ఏ అవసరమైనా సరే ఏదైనా సరే బేడా బుడగ జంగాల సర్టిఫికేట్ల విషయంలోనూ ఎటువంటి ఇబ్బందులైనా కూడా మీరు మాకు సహకరించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. మరొకసారి అన్నగారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఎలక్షన్ జరగక ముందు గౌరవ ప్రెసిడెంట్ గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు బుడగ జంగాల వారికి, బేడా బుడగ జంగాల వారికి హామీ ఇవ్వడం జరిగింది. దాని ప్రకారం మొన్న జరిగిన అ- అసెంబ్లీలో ఏకగ్రీవంగా దాన్ని ఫైల్ని మూవ్ చేసి పంపించడం జరిగింది. కానీ గత ఐదు నెలలుగా ఆర్జీఓ ఆర్జేఓ ఆఫీస్లో ఫైల్ ఉండడం వల్ల, జాప్యం వల్ల ఆ, వీరు వచ్చి అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే గౌరవ గౌరవనీయులు దగ్గుపాటి ప్రసాద్ అన్న గారికి వినతి పత్రం ఇవ్వడంతో ఆయన దాని మీద ప్రత్యేకమైన శ్రద్ధ చూపుతూ ఆ ఫైల్ మూవ్ చేయమని లెటర్ రాయడం జరిగింది. దీనికి బుడగ జంగాల వారు వచ్చి అన్నగారి కృతజ్ఞతలు జ- జ- జరపడం జరిగింది. కనుక కూటమి ప్రభుత్వంలో ఖచ్చితంగా న్యాయం జరుగుతుందని ఆశిస్తూ మీ కృతజ్ఞతలు చెప్తున్నాం.